హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. ఈరోజు మన స్టోరీ ఆ గగనమే ఈ ధరణి పార్ట్ 6. ధరణి ప్లీజ్ నన్నొక మోసగాడిలా చూడడం మానే. నేను ఏది చేసినా నీ కోసమే చేశాను. అది అప్పుడైనా ఇప్పుడైనా. రెండుసార్లు నువ్వు నన్ను అపార్థమే చేసుకున్నావు. ఒక్కసారి బాగా ఆలోచించి చూడు, నేను చేసింది నీకు తప్పనిపించదు. ఎన్నిసార్లు ఆలోచించినా, ఎన్ని విధాలుగా ఆలోచించినా అప్పుడు చేసింది తప్పే, ఇప్పుడు చేసింది తప్పే అంది ధరణి కోపంగా. ఇక గగన్కి కూడా కోపం వచ్చేసి, స్టాప్ it ధరణి, ఎలా కనిపిస్తున్నాను నీకు? నువ్వంటే నాకు పిచ్చే, నీకోసమే ఇదంతా చేశాను అంటే అర్థం చేసుకోవేంటి? మీది పిచ్చి ప్రేమ కాదు, పంతం. నేను నీకు మాత్రమే దక్కాలి అనే పంతం. అందుకే ఆ రోజు మీ ఫ్రెండ్తో బెట్టు వేసి అలా చేశావు. ఇప్పుడు మా అక్కని పెళ్లి చేసుకోబోతూ నా మెడలో తాళి కట్టావు. గగన్ ధరణికి దగ్గరగా వచ్చి ఆమె చేతిని అతని చేతిలోకి తీసుకొని, ఇప్పుడు నీ బాధ నీ మెడలో నేను తాళి కట్టినందుక, లేదంటే నీ పెళ్లి వల్ల నీ కుటుంబం నీకు దూరమైందనా, మీ అక్క నిన్ను ద్వేషిస్తుందనా? అదే రీజన్ అయితే పద ఇప్పుడే వెళ్దాం అంటూ ఆమెను తీసుకుని కారెక్కాడు. చాలా రోజుల తర్వాత తన ఇంటిని చూసి ధరణి కొంచెం ఎమోషనల్ అయింది. నాకు భయంగా ఉంది, పెద్దమ్మ పెదనాన్న ఏమంటారో. ఏమైనా అనని, నిన్ను ప్రొటెక్ట్ చేయడానికి నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పి ధరణిని వాళ్ళ ఇంటి లోపలికి తీసుకెళ్ళాడు పద అంటూ. మిథున వాళ్ళ నాన్న రఘు గారు ఒక బ్యాంక్లో ఎంప్లాయ్. రేపు బ్యాంక్లో ఆడిట్ ఉండడంతో పేపర్స్ చెక్ చేస్తూ హాల్లో కూర్చుని ఉన్నారు. కాలింగ్ బెల్ మోగుతుండడంతో లలిత వెళ్ళి ఎవరో చూడు అన్నారు. డోర్ ఓపెన్ చేసిన లలితకి ఎదురుగా ధరణి, గగన్ కనిపించడంతో, ఇంకా ఏ మొహం పెట్టుకొని వచ్చావే అంటూ ధరణిని తిడుతూ ఉంటే ఆమె మాటల్లో వచ్చింది ధరణి అని అర్థం చేసుకున్న రఘు గుమ్మం దగ్గరకు వచ్చి, రండి బాబు లోపలికి అన్నారు. రఘు అలా ఆహ్వానిస్తారు అని ఎక్స్పెక్ట్ చేయని ధరణి షాక్ అవుతూ లోపలికి వెళ్ళి కూర్చుంది గగన్తో పాటుగా.
లలిత వెళ్ళి కాఫీ తీసుకురా అని రఘు ఆర్డర్ వేయగానే, ఏంటండి మీరు అది ఏం చేసిందో మర్చిపోయారా అని అంటుంటే లలిత వెళ్ళి తీసుకురా అన్నారు సీరియస్గా. లలిత గారు కొనుక్కుంటూ కాఫీ తేవడానికి లోపలికి వెళ్ళారు. చెప్పండి బాబు, ఎలా ఉన్నారు, అంతా కులాసాయేనా అని రఘు అడుగుతుంటే, పెదనాన్న సారీ, ఇదంతా నా వల్ల జరగలేదు అంది కళ్ళ నిండా నీళ్లతో. నాకు తెలుసమ్మా, నేను పెంచిన నా కూతురు మీద నాకు నమ్మకం ఉంది అని రఘు అనగానే, ఎలా అయినా నా వల్ల అక్క పెళ్ళి పీటల మీద ఆగిపోయింది కదా అంది ధరణి బాధ నిండిన గొంతుతో. చూడరా ధరణి, నీ వల్ల ఏదీ జరగలేదు. నువ్వు ఇదంతా మనసులో పెట్టుకుని బాధపడొద్దు. నా చిట్టి తల్లి బాధపడితే నేను చూడగలనా చెప్పు అంటూ ధరణిని దగ్గరికి తీసుకొని రఘుగారు ఆమె తల నిమురుతుంటే, ఇదంతా నా వల్లే అంకుల్. నేను ధరణిని ప్రేమించాను. కొన్ని కారణాల వల్ల మేమిద్దరం విడిపోయాము. ఇక లైఫ్లో కలవకూడదు అని అనుకున్నాం. ధరణిని పెళ్లి మండపంలో చూసినప్పుడు నాకు తనని మిస్ చేసుకోవాలి అని అనిపించలేదు. అందుకని తర్వాత ఇన్సిడెంట్స్ ఏదైనా ఫేస్ చేద్దామని ధరణి మెడలో తాళి కట్టాను. తను నాకు కావాలంకుల్, తనకి మీరు కూడా కావాలి. తాళిబంధం పెంచిన బంధాన్ని దూరం చేస్తే ఎలా? తను చాలా బాధపడుతుంది. మేము తనని దూరంగా పెట్టలేదు బాబు, ఏదో అలా జరిగిపోయింది. మీరు మీ ఇంటికి వెళ్ళిపోయారు, మేము మా ఇంటికి వచ్చేసాం. కానీ మీ దగ్గరికి రావాలి అని ఉన్నా, ధరణి ఎలా ఉందో చూడాలి అని అనిపించినా మిథున మెంటల్గా డిస్టర్బ్ అయి ఉంది. మేము అక్కడికి వస్తే తను ఇంకా డిస్టర్బ్ అవుతుంది అని ఆలోచించి ఇన్ని రోజులు దూరంగా ఉన్నాం. అంతే తప్ప మీ మీద కోపము లేదు, ద్వేషము లేదు చిరునవ్వుతో చెప్పారు. పెదనాన్న అక్క అని అడగగానే రూమ్లో ఉంది అన్నారు రఘు. అక్క అంటూ మిథున రూమ్లోకి వెళ్ళింది ధరణి. మిథున బెడ్ మీద కూర్చొని ఏదో చూస్తూ ఉంది ల్యాప్టాప్లో. సంథింగ్ ఏదో వర్క్ చేసుకుంటూ ఉంది. అక్క అన్న పిలుపు వినిపించగానే అది ధరణి అని అర్థమైంది. కానీ ధరణి ఇక్కడికి ఎందుకు వస్తుంది అది ఈ టైంలో అనుకుని అది నా భ్రమ అనుకుంటూ మిథున వర్క్ చేసుకుంటూ ఉండగా మిథున పిలిచినా వెనక్కి తిరగకపోవడంతో ధరణి అక్కకి నా మీద చాలా కోపంగా ఉంది అనుకుని బెడ్ మీద కూర్చొని మళ్ళీ పిలిచింది, అక్క అని. ఈసారి తిరిగి చూసిన మిథున తనకి వెనుకగా బెడ్ మీద కూర్చుని ఉన్న ధరణిని చూడగానే ధరణి అంది ఆశ్చర్యంగా. ధరణి కళ్ళ నిండా నీళ్ళతో అవునక్క నేనే అంది. నువ్వేంటి ఇక్కడ అని మిథున అనగానే నిన్ను క్షమాపణలు అడుగుదామని వచ్చాను. ఏంటి, నన్ను క్షమాపణ అడగడానికి వచ్చావా? నా చెల్లెలు ఏం తప్పు చేసిందని నన్ను క్షమాపణ అడగడానికి? అది అక్క పెళ్ళి అని ధరణి చెప్పబోతున్నంతలో స్టాప్ it ధరణి, అదేమన్నా నువ్వు కావాలని చేశావా? లేదంటే నువ్వు గగన్ని ప్రేరేపించావా అలా చేయమని? లేదు కదా, అది అతని డెసిషన్, అతని వల్ల మనం సఫర్ అయ్యాం, అందులో నీ తప్పేముంది? మరి అయితే ఇన్ని రోజులు నన్ను చూడటానికి నువ్వు పెదనాన్న వాళ్ళు రాలేదే? అలకగా అడిగింది ధరణి. ధరణి తల మొట్టుతూ, పిచ్చిదానా, నిన్ను తీసుకుని గగన్ వెళ్ళిపోయాక నేనక్కడ పెళ్లి మండపంలో నిలబడిపోయాను. నష్టజాతకురాలినని, గగన్కి నేను నచ్చక నాకంటే నువ్వు బాగున్నావని నిన్ను చేసుకున్నాడని, లేదంటే నేనెవరినో ప్రేమించాను, అది గగన్కి తెలిసి నిన్ను చేసుకున్నాడని, ఇలా చాలా మాటలే అన్నారు అందరూ నా మొహం మీదే. అవన్నీ విని నా మనసు విరిగిపోయింది. సో కొంచెం కోలుకోవడానికి టైం కావాలి కదా, అందుకే సైలెంట్గా ఉన్నాను. నాన్న కూడా ఇదే ఆలోచించి నీ దగ్గరికి వచ్చి ఉండరు, అంతే తప్ప నీ మీద ప్రేమ లేక కాదు, పిచ్చి. సారీ అక్క అని గట్టిగా హక్ చేసుకుంది మిథునని ధరణి. ఇప్పుడే చెప్పాను కదా సారీ చెప్పొద్దని, ఏది మీ వారు కూడా వచ్చారా అంటూ ధరణిని తీసుకుని హాల్లోకి వచ్చింది.
గగన్ రఘు ఏవో మాట్లాడుకుంటూ ఉంటే రఘుకి ఒక సైడ్ ధరణి, ఇంకో సైడ్ మిథున కూర్చున్నారు. ఇంతలో లలిత కూడా కాఫీ తీసుకుని వచ్చి అందరికీ అందించింది. గగన్ మిథునకి సారీ చెప్దామని ట్రై చేస్తుంటే కళ్ళతోనే మాట్లాడకుండా చేసింది మిథున. అంత సీరియస్ లుక్స్ ఇచ్చిందన్నమాట గగన్కి. కొన్ని సరదా కబుర్ల తర్వాత ధరణిని తీసుకుని ఇక వెళ్తాం అంకుల్ అని బయలుదేరుతుంటే, అంకుల్ కాదు బాబు, మామయ్య అను, నానమ్మతో చెప్పండి త్వరలోనే పుట్టింటి సారి తీసుకుని వస్తామని అని చెప్పి ఈ రోజుకి ఇక్కడే ఉండిపోకూడదు అన్నారు. కొంచెం వర్క్ ఉంది అని చెప్పి ధరణిని తీసుకుని ఇంటికి బయలుదేరాడు. గగన్ కార్ డ్రైవ్ చేస్తుంటే గగన్ వైపు చూసి thank you అంది. వినిపించి వినిపించనట్టే. గగన్ ధరణి వైపు చూసి కొంచెం పెద్దగా చెప్తే విని తరిస్తాం కదా, నోట్లో నోట్లో కొనుక్కోవడం ఎందుకు అన్నాడు ముసిముసిగా నవ్వుతూ. ఆమె ఏమందో తెలిసి, అదే మా పెదనాన్న పెద్దమ్మని అందరినీ కలిపించావు కదా, మా అక్కతో మాట్లాడాను నీ వల్ల, అందుకే దానికి thanks చెప్తున్నాను అని ధరణి అంటే నా మీద ఒపీనియన్ కొంచెమైనా మారిందా, కోపం కొంచెమైనా తగ్గిందా అన్నాడు గగన్. లేదు అని తల ఊపుతూ గగన్ తన ఫ్యామిలీని తనకి దగ్గర చేశాడు కాబట్టి తనకి తన ఫ్యామిలీని దగ్గర చేయాలి అనుకుంది. జయలలిత గారు భగవద్గీత చదువుకుంటూ ఉంటే ఆమె రూమ్ డోర్ బయట నించుని అమ్మమ్మ అని చిన్నగా పిలిచింది ధరణి. ఆమె తలెత్తి చూసి, ఏమ్మా అక్కడే నిల్చున్నావే, లోపలికి రా అనగానే లోపలికి వచ్చి ఆమె కాళ్ళు నొక్కుతూ, అమ్మమ్మ మిమ్మల్ని ఒకటి అడగవచ్చా అంది. నీకు అడ్డేంటమ్మా, అడుగు. అది బామ్మగారు, గగన్ వాళ్ళ నాన్నకి ఎందుకు దూరంగా ఉంటున్నాడు?
జయలలిత జీవం లేని నవ్వు నవ్వి, అవని నా మేనకోడలు. మీ మామయ్య అదే సూర్యాంష్కి అవని అంటే ఇష్టం ఉండేది. ఆ ఇష్టంతోనే వాళ్ళిద్దరికీ పెళ్లి చేశాం. ఇద్దరూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళు. పెళ్ళైన కొన్ని రోజులకి మీ అత్త ప్రెగ్నెంట్ అయింది. ఎంతో సంతోషపడ్డాం ఆ వార్త విని. కానీ అప్పుడే అసలు సమస్య మొదలైంది. ఏమైంది బామ్మగారు? ఆతృతగా అడిగింది ధరణి. మిథున ఒక ఇంటర్నేషనల్ కంపెనీకి ఫ్రీలాన్స్ చేస్తుంది. అందుకే కొన్ని కొన్నిసార్లు లేట్ నైట్ వర్క్ చేయాల్సి ఉంటుంది. అలా వర్క్ చేసుకుంటుండగానే, హలో, రేపు లవ్ డేలో కలుద్దామా అని అన్నోన్ నెంబర్ నుంచి message. Who are you? Return message చేసింది మిథున. I am your destiny అని పింక్ హార్ట్తో అటు నుంచి రిప్లై వచ్చింది. ఆల్రెడీ వర్క్ మోడ్లో చిరాగ్గా ఉన్న మిథున ఎవరు బే నువ్వు అని పెట్టింది. అటు నుంచి సైలెన్స్. అవని ప్రెగ్నెంట్ అని తెలియగానే మొదలైన అసలు సమస్య ఏంటి? మిథునకి డెస్టినీ అని మెసేజ్ చేసిన బాయ్ ఎవరు? ఇంతకీ బాయ్ అంటారా, గర్ల్ అంటారా? Thank you for watching. Keep smiling, keep listening.